ఇప్పుడు ఫ్లెక్సీలని వెంటనే మనందరికీ తెలుసు, flexi is micro micro level distribute అయిపోయి భూమిలోకి ఇంకిపోతున్నాయి, నీళ్ళలోకి వెళ్ళిపోతున్నాయి, గాల్లో కలిసిపోతున్నాయి, ఆ తిరిగి త- తల్లి గర్భంలోకి వెళ్ళిపోతుంది, ఇవన్నీ తెలుసు. కానీ ఏదైనా వెంటనే బ్యాన్ చేద్దామంటే it it has become an employment source for many people. కొన్ని కుటుంబాలు రోడ్డు మీద పడిపోతాయి. సో దీనికి ఏం చేయాలి? దీనికి చాలా సహజ క్రమంలో తీసుకురావాలి, ఒక మార్పు పట్టుకురావాలి. చాలా సహజ క్రమంలో కొంత అవగాహన ప- కల్పించాలి, వారికి కొంత తెలియజేయాలి. సడన్ గా మెషిన్ మా పెట్టాల్సిన ప్లాస్టిక్ పెట్టే చోట బయోడిగ్రేడబుల్ మెటీరియల్ పెట్టాలంటే దానికి ఆ పర్టికులర్ ప్రింటింగ్ మెషిన్ ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తే కలర్స్ అంత సాచురేషన్ ఉంటుందా లేదా, ఇవన్నీ కూడా ఆలోచించాలి అధ్యక్ష. ఒక నా ఉద్దేశం ఏంటంటే, ఒక ప్లాస్టిక్ చిన్నపాటి ఫ్లెక్సీకే మనం ఇంత ఆలోచిస్తున్నప్పుడు, can imagine the magnanimity to apply the real true pollution norms to every industry? ప్రపంచం మొత్తం మీద, ఇది ఒక భారతదేశం లేదు, ప్ర- ప్రపంచం మొత్తం మీద I'm very deep committed environmentalist అధ్యక్ష. నేను రియల్ లైఫ్లో వాడటానికి వంద ఆలోచిస్తాను, కానీ ప్రాక్టికల్గా మనం.